రుద్రాక్ష ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు. రుద్రాక్షలు కేవలం ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా ధరిస్తారు. రక్తపోటు అదుపులో ఉండడానికి రుద్రాక్షలు సహాయపడతాయని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. ఒత్తిడిని తగ్గించడంలో మరియు నిద్రను మెరుగుపరచడంలో కూడా ఇవి ఉపయోగపడతాయి. రోగనిరోధక శక్తిని పెంచడానికి కూడా రుద్రాక్షలు పేరుగాంచాయి. కానీ రుద్రాక్ష ప్రయోజనాలు శారీరక ప్రయోజనాలకే పరిమితం కావు. మనసుకు కూడా చాలా మంచిది. ఏకాగ్రత మరియు దృష్టి పెంచడానికి రుద్రాక్షలు సహాయపడతాయి. జ్ఞాపక శక్తిని పెంపొందించడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. మనశ్శాంతిని పొందడానికి కూడా రుద్రాక్షలు సహాయపడతాయి. రుద్రాక్షలు ధరించే ముందు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. వాటిని సరైన పద్ధతిలో శుభ్రపరిచి ధరించాలి. ఎక్కడ ధరించాలి, ఎలా ధరించాలి అనే దానిపై కొన్ని నియమాలు ఉన్నాయి. రుద్రాక్షలు ఎక్కడ నుండి కొనుగోలు చేయాలో కూడా తెలుసుకోవాలి. రుద్రాక్ష ధరించాలని అనుకుంటే అనుభవజ్ఞుడైన వ్యక్తి నుండి సలహా తీసుకోవడం మంచిది.